ఎవరు ఎటువంటి భ్రష్టత అయినా కొడుకును అంటే వద్దంటారా కొడలు?
Yes okay
ఇదే అంతే అంటున్నాను. మీరు అభివృద్ధి చేస్తా అంటే ఎవరైనా అడ్డం వస్తే వాళ్ళని చెండాడదాం, చీల్చి చెండాడదాం.
అవును అవును అవును
కానీ మీరు మీరు లుకలుకలు పెట్టుకొని రేపు ప్రధానం అంటే నవ్వేటోడు ముందే నడి బజార్లో జారి పడ్డట్టు చేసుకోకండి.
ఖచ్చితంగా. Yes yes okay sir okay
ఒక మాట చెప్పి ముగిస్తాను రాజు గారు. నేను ఏమంటా ఈ వివాదానికి తెరపడాలంటే స్పష్టంగా ఒకటే నియోజకవర్గంలో లొల్లి అంత మొత్తం రాష్ట్రం అంతా లొల్లి కాదు కదా.
okay
నియోజకవర్గంలో రాకేష్ గారు చెప్పారు కదా, మా నాయకుని గౌరవిస్తాం అంటున్నారు కదా, మంచిది అంటున్నాను. ఆయనకు అక్కడ పదవే కాదు, అక్కడి నుంచి అసలు అధికార కేంద్రం రెండు ఒక దగ్గర ఉండొద్దు. ఒక రకంగా చెప్పాలంటే Janasena నాయకత్వం అక్కడ లీడ్ తీసుకుందాం అనుకుంటుంది, TDP వాళ్ళు అవమానిస్తున్నారని వీళ్ళు ఫీల్ అవుతున్నారు.
yes okay sir
దీన్ని పరిష్కరించాల్సింది ఎవరు? ఈ రెండు పార్టీలు కదా.
okay
YCP నేను మీరు పరిష్కరించేది కాదు కదా. అది చేసుకోమని వాళ్ళే చెప్తున్నా. అప్పుడు ఏమైందంటే ఈ గొడవలు ఉండవు, రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లాంటి సంచలనాలు ఉండవు, ఇట్లాంటి మాటలు ఉన్నాయి అంటున్నాను.
okay yeah okay sir okay sir time అవుతుంది, వస్తాను మీ దగ్గర మీ దగ్గరికి వస్తాను, మిగతా టైం ఇవ్వాలి కొంచెం. యా ఓకే ఓకే రాయపాటి గారు రియాక్ట్ అవ్వండి ప్లీజ్.
సార్, నేను ఇందాక నా మొదటి ప్రసంగంలో నేను క్లియర్ గా చెప్పాను, కళ్ళు మూసుకొని పాలు తాగుతూ ఎవరు చూడట్లేదు అనుకునేటువంటి సిచ్యువేషన్ అయితే ప్రస్తుతం లేదు. చిన్న చితక విభేదాలు అయితే ఉన్నమాట వాస్తవమే హండ్రెడ్ పర్సెంట్.
అంటే రమేష్ గారు ఏమంటారంటే ఎట్టి పరిస్థితుల్లో ఇద్దరు కలవరు, ఎట్టి పరిస్థితుల్లో కలవరు, అది కేవలము ఊరికే షేకండ్ ఇచ్చారు, ఆయన అక్కడ ఏమీ అంత అవకాశం కూడా రాలేదు, ఎస్పీ గారు కూడా ఒక ఎమ్మెల్యేని గుర్తుపట్టలేనటువంటి పరిస్థితులు అక్కడ ఉంది సిచ్యువేషన్.
కానీ వాటిని
సో ఇదంతా కూడా ఒక షో అనేటటువంటి అర్థం వచ్చేలాగా ఆయన మాట్లాడారు. దీనికి సమాధానం చెప్పండి మీరు.
లేదండి, పిఠాపురంలో ఇద్దరు పరిపక్వత కలిగినటువంటి నాయకులు మధ్యలో మీరు ఊహించేటువంటి చిన్న చితక విభేదాలు అనేవి పెద్ద స్థాయిలో చూపించే పరిస్థితి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. వర్మ గారేమి చిన్న నాయకుడేమి కాదు, ఆయనకి బోలెడు రాజకీయ అనుభవం ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ గారి విషయం మీకు ఆల్రెడీ తెలుసు, శత్రువును కూడా క్షమించి పక్కన పెట్టుకునే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అట్లాంటిది ఆ పిఠాపురం నియోజకవర్గంలో ఆయన కోసం పనిచేసినటువంటి వర్మ గారిని శత్రువుగా చూస్తారని చెప్పేసి మేము హండ్రెడ్ పర్సెంట్ అనుకోవట్లేదు. కానీ పదవులు వాటికి సంబంధించిన విషయాలు ఏంటంటే పూర్తిగా TDP అధిష్టానానికి సంబంధించిన విషయమే, దాంట్లో Janasena ఏమీ చేయలేదు. చెప్పి మళ్ళీ ఆ కళ్యాణ్ గారు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి చెప్పి ఆయన యొక్క సీనియారిటీని అవమానించే సిచ్యువేషన్ అయితే ఉండదు. ఆయనకు తెలుసు వాళ్ళ పార్టీలు ఎవరు ఏంటి, ఎవరికి ఏమి ఇచ్చుకోవాలి, ఏ టైంలో ఏమి ఇవ్వాలి అనేది ఒక పూర్తిగా క్లారిటీ ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆ విషయంలో Janasena ఇన్వాల్వ్ అయ్యే సిచ్యువేషన్ అయితే ఎట్టి పరిస్థితుల్లో జరగదు. అలాగే వర్మ గారు కూడా కొన్ని సందర్భాల్లో ఆవేశం ప్రదర్శించుకున్న సిచ్యువేషన్స్ చూసాం ఈ ట్విట్టర్ లో ట్వీట్ల రూపంలో. అది పెద్ద దుమారం రేపుతుంది కాబట్టి అది కొంచెం ఆయన కొంచెం సమన్వయం పాటించి ఆవేశానికి లోనైన టైంలో కొంత సమన్వయం పాటిస్తే ఈ సమస్య అనేది పెద్దది కాకుండా సరిచేయడానికి వీలుగా ఉండిద్దని చెప్పేసి మేమైతే అనుకుంటున్నాము. ఎందుకంటే చాలా చోట్ల Janasena క్యాడర్ చాలా చోట్ల చాలా ఇబ్బందులకు గురవుతోంది. కానీ కేవలం అధిష్టానం నిర్ణయాన్ని గౌరవించి ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ ని క్రియేట్ చేయలే ఈ రోజు కూడా. ఆ సమన్వయం పవన్ కళ్యాణ్ గారు నేర్పించారు హండ్రెడ్ పర్సెంట్, ఎక్కడ గొంతెత్తడానికి వీలేదు. ఇంకొక విషయం ఏంటంటే క్లియర్ గా మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్, పవన్ కళ్యాణ్ గారి నుంచి ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ లో వైట్ కాలర్స్ కనిపించకూడదు. అంటే గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఏదైనా జరిగేటప్పుడు పార్టీ నాయకత్వాలు వచ్చి మాకు కుర్చీ వేయలేదు, ప్రోటోకాల్ ఇవ్వలేదు అని చెప్పేసి ఇలాంటి మాటలు ఇవి కూడా మాట్లాడొద్దు. పార్టీ అధినాయకత్వం అనేది కేవలం పార్టీ కార్యక్రమాలకు మాత్రమే లిమిటెడ్, గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ లో వచ్చి మీకు ఇవ్వలేదు అని చెప్పేసి అన్నే అన్నది. అసలు మీరు వైట్ కాలర్ అనే వాళ్ళు నాకు కనిపించనే కనిపించకూడదు అని చెప్పేసి మా పూర్తిగా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కాబట్టి మేము అసలు గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కి వెళ్ళట్లేదు. ఇందాక రాకేష్ అన్నయ్య గారు అన్నారు, ఎవరో మాకు కూడా స్టేజ్ మీద పిలవచ్చు కదా అని చెప్పేసి మేబీ అదొకవేళ ఏమన్నా Janasena అండ్ బీజేపీ నుంచి కనుక అయ్యుంటే, ఒకవేళ వాళ్ళ సైడ్ నుంచి నా వాయిస్ నేను చెప్తుంది ఏంటంటే, ఒక పార్టీకి సంబంధించి ఒక మండలాధ్యక్షుడిని ఆ స్టేజ్ ఎక్కించినప్పుడు మిగతా రెండు పార్టీల మండలాధ్యక్షులను కూడా ఎక్కించండి, ప్రాబ్లం లేకుండా ఉండిద్ది. లేదా గవర్నమెంట్ ప్రోగ్రామ్ కాబట్టి గవర్నమెంట్ ప్రోటోకాల్ ఉన్న వాళ్ళే ఎక్కాలి అంటే మిగతా పార్టీల నుంచి కూడా గవర్నమెంట్ ప్రోటోకాలే పాటిస్తే అయిపోతుంది. లేదంటే ఈ సమస్య ఇలాగే కొనసాగుతుంది. జనరల్ గా అన్ని చోట్ల అందరం ఆపలేం కదా, ఒక ఒక విలేజ్, ఒక మండలం, ఒక నియోజకవర్గం అయితే దాన్ని కంట్రోల్ చేయొచ్చు. బట్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇంతమంది నాయకుల్లో అందరూ ఒకేలాగా ఆలోచిస్తారు, అందరూ ఒకే రకంగా సమన్వయం పాటిస్తారని చెప్పేసి మనం హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేం. కాబట్టి అధినాయకత్వం నుంచి తీసుకున్నటువంటి నిర్ణయాలే కొంత సమన్వయం పాటించేలాగా మూడు పార్టీల మధ్యలో ఉంటే ఈ సమస్యలను గ్రౌండ్ లో లేవనెత్తకుండా ఉంటాయని చెప్పేసి అనేది మా అభిప్రాయం.